ఈరోజు ఈనాడు ముందు పేపర్లో చూడరా ఈ వంక పడితే ఘనత. ఈనాడు ఈ ఈరోజు ఈనాడు ఫ్రంట్ పేజీలో చూడరా ఈ వంక పడితే మునక అని ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది దీనికి సంబంధించినటువంటి కథనం. ఇది ఆదోనిలోని ఆర్ఆర్ కాలనీ, ఇక్కడ వంక ఉంది. ఇటువైపు పోతే మనకు లేబర్ కాలనీ వస్తుంది. మిగతా రోడ్లన్నీ కూడా దీనికి లింక్ అవుతాయి. ఇక్కడ స్కూల్ పిల్లలు వెళ్ళాలి, చాలా వెహికల్స్, పెద్ద వెహికల్స్ పోవాల్సి ఉంది. ఈ సందర్భంగా ఈ ఈ సమస్యని ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని వెంటనే స్పందించి నేను, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మిగిలిన ఇంజనీర్లు అందరూ కలిసి వచ్చి ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నాం. వీలైనంతవరకు దీన్ని శుభ్రం చేసి మొదట ఈ పక్క ఆ పక్క ఏదైతే ఏటవాలుగా ఉందో ఇక్కడ వాల్స్ కడతాం. పర్మనెంట్గా ఈ పక్క ఆ వైపు వాల్స్ కట్టి రోడ్డును కూడా కొంత వెడల్పు చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ట్రాఫిక్ డైవర్ట్ చేసే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో చాలా సంవత్సరాలుగా ఈ సమస్య ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎవరు పట్టించుకున్నట్టుగా దీన్ని లేరు. చాలా సంతోషం, పత్రికల్లో వచ్చినటువంటి ఇలాంటి కథనాలు రావడం వల్ల మాకు కూడా ఏ మూలన ఏ సమస్య ఉందో తెలుస్తుంది. వెంటనే స్పందించి పని చేసుకునే అవకాశం కూడా మాకు కలు కలుగుతుంది. కాబట్టి దీని మీద వెంటనే స్పందిస్తున్నాం. అలాగే అధికారులు కూడా దీని మీద వెంటనే చర్య తీసుకుంటారు. రేపు ఎల్లుండి నుంచే పని మొదలు పెడదాం.